ఇప్పుడు దేశవ్యాప్తంగా కాదు, హైదరాబాదు తెలంగాణలోని మినరల్ మినరల్ వాటర్ అనే పేరుతో దందా బాగా జరుగుతుంది. ఇలాంటివి ప్లాంట్లు హైదరాబాద్లోనే దాదాపుగా పదిహేను వందల పైనే ఉన్నాయన్నమాట. నిజానికి ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేయాలంటే ముప్పై లక్షల వరకు ఖర్చు అవుతుంది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మూడు నాలుగు లక్షల కోట్ల ఖర్చుతోనే ఒక ప్లాంట్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇదేంటంటే దీనికి లైసెన్స్ తెచ్చుకోవాలన్నమాట. అదేంటంటే బిఐఎస్ నుంచి లైసెన్స్ తెచ్చుకోవాలి. దీనికి ఏం చేయాలంటే స్వచ్ఛ చిరునామా ఉండాలి, నీటి నీటిని ఏ విధంగా శుద్ధి చేస్తున్నదని ఖచ్చితంగా ప్యాకేజీపై ముద్రించాల్సింది. నీటి యొక్క నాణ్యతను శుద్ధి చేసే ప్రమాణాన్ని నిబంధన ప్రకారం ప్లాంట్ని ఏర్పాటు చేయకుండా, అంటే ముప్పై లక్షలు ఖర్చు చేయకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే మూడు నాలుగు లక్షల కోట్లతోటే ఈ ప్లాంట్ని ఏర్పాటు చేసి ప్రతి నెల రెండు నెలకు రెండు సార్లైనా ఈ అధికారులు తనిఖీ చేయాలి. శుద్ధి యంత్రాలని, గదుల్ని, టెక్ని ల్యాబుల్ని, మైక్రో ల్యాబుల్ని, టెక్నీషియన్ని, ల్యాబ్ టెక్నీషియన్ని, మైక్రోబయాలజిస్ట్ని వీళ్ళందరినీ ఏర్పాటు చేసుకుని ఇవన్నీ నిర్వహించాలి యాక్చువల్గా అయితే. కానీ ఇలాంటివి ఏమి చేయకుండానే వీళ్ళు మూడు నాలుగు లక్షలతోటే ఒక మినరల్ ప్లాంట్ ఏర్పాటు చేసేసి అలాంటివి పదిహేను వందల దాకా ఉన్నాయి. మనం కూడా ఆలోచించాలి. దీనికి ఐడిఎఫ్ఏ పరిష్కారం తర్వాత మాట్లాడతారు దీని గురించి. ఇప్పుడు బిఎస్ఏ ప్రమాణం ప్రకారం నీటి నింపే డబ్బాలు, క్యాన్లు, పాలిథిన్లు, పాలిమెనైల్ క్లోరైడు, పాలీప్రొపిలిన్ తయారైన వాటిని ఇలాంటివి క్యాన్లు ఉండాలన్నమాట. కానీ ధర తక్కువగా ఉంటున్నాయని నాసిరకం డబ్బాల్లో నీటి నీటిని సరఫరా చేస్తున్నారు అనమాట. అవి ఎలా ఉన్నాయంటే ప్లాస్టిక్ బాటిల్స్ అనమాట. ఇక్కడ బ్యాక్టీరియా త్వరగా వృద్ధి చెందడానికి ఆస్కారం ఉంది. పునర్వినియోగించే ప్లాస్టిక్ డబ్బాలను బిఏపి ఫ్రీ ప్లాస్టిక్తో తయారు చేయాలి. కానీ ఇవన్నీ ఏం పట్టించుకోకుండాను వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ తోటి చేస్తున్న దాన్ని కూడా శుభ్రంగా కూడా కడగట్లేదు. కనీసం ఈ నీళ్ళు మీద మనం పరిశోధన తర్వాత చేద్దాం. దీన్ని ఏ విధంగా తయారు చేయాలి తర్వాత డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఏం చేయాలంటే కొందరు తయారీదారులు మినరల్ ప్లాంట్ అంటున్నారు కదా, నాణ్యత లేకుండా వీళ్ళు చేయడం వల్ల డనే డయేరియా, జాండీస్ వంటి ప్రమాదాలు వస్తున్నాయన్నమాట. వేసవికాలంలోని ఒక్క హైదరాబాద్లోనే రోజుకి దాదాపుగా ఏడు నుంచి పది కోట్ల నీటి వ్యాపారం జరుగుతుందన్నమాట. నగర శివార్లైన చర్లపల్లి, మల్లాపూరు, కూకట్పల్లి, కుతుబాపూరు, కాటేదాను, రాజేంద్ర నగరు, హయత్ నగరు, వనస్థలిపురం, మియాపూరు తది తదితర ప్రాంతాల్లో రోజూ కొత్త కొత్త ప్లాంట్లు పుట్టగొడుగులా వస్తున్నాయన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం రెండు వేలకు పైగా వాటర్ ప్లాంట్లు ఏం చేస్తున్నారంటే ఇలాంటివన్నీ శుద్ధి చేస్తున్నామని చెప్పి మార్కెట్లోని ఎన్ని రకరకాల వ్యాధులతోటి ఉన్నా వాళ్ళు ఏం చేస్తున్నారంటే బ్యాక్టీరియా ఎన్ని కలుగజేసే ఫ్లోరైడ్ నీళ్ళు కూడా ఎక్కువ ఉండే వాటర్ని సప్లై చేస్తున్నారు. మనం పరిష్కరించలేకపోతున్నాం ఈ సమస్యని. ఇది పెద్ద మాఫియాలా ఉంది.
అందరికీ నమస్కారం. నా పేరు ఆర్ఎంవి భాస్కర్ రావు. నా వయసు యాభై సంవత్సరాలు. నేను అనేక రాష్ట్రాల్లో మరియు అనేక దేశాల్లో ఉద్యోగాలు చేశాను. నాకున్న అనుభవంతో ప్రస్తుతం ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాను. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.